Hi, welcome to awesomecreators. ఈరోజు నేను మీకు మంచి విషయాన్ని మా వారిని అడిగి నేను మీకు చెప్తాను. అదేంటంటే మంచి నాలెడ్జ్కి సంబంధించిన విషయం అండి. చాలా రోజుల నుంచి ఆయన్ని చెప్పమంటున్నాను, చెప్తాను చెప్తాను అని చెప్తున్నారు కానీ చెప్పట్లేదు. ఈరోజు అయితే పట్టుబట్టి ఆ విషయం ఏంటో చెప్పాల్సిందే అని చెప్పేసి పట్టుబట్టి కూర్చున్నాను. నాతో పాటు మీకు కూడా అదేంటో చెప్తాను, ఓకేనా?
సరే, ఇప్పుడు నీకు నాలెడ్జ్ అనే విషయం మీ వ్యూవర్స్కి చెప్దాం అనుకుంటున్నావు కదా.
అవును,
ఫస్ట్ నేను నీకు చెప్తాను.
చెప్పండి.
నాలెడ్జ్ అనేది ఉంది కదా, అది మనకి ఎన్ని రకాలుగా ఏ విధాలుగా తెలుసుకుంటామో ఒక ఒక నాలెడ్జ్
ఓకే. ఒక నాలెడ్జ్ అంటే మనం బుక్ చూస్తాము, లేదంటే చదువుతాము. బుక్ ఎక్కువ మటుకి బుక్ చూసి లేకపోతే ఎవరైనా చెప్తే విని నేర్చుకుంటూ ఉంటాం.
యాక్చువల్లీ ఒక సర్వే నివేదిక ప్రకారము, అంటే ఇది కొన్ని పరిశోధనల ప్రకారము, ఒక నాలెడ్జ్ అనేది ఏ మనిషికైనా ఒక నాలెడ్జ్ అనేది నాలుగు విధాలుగా వస్తుంది.
ఓకే.
అది మొదటిది నువ్వు చెప్పావు కదా, రీడింగ్.
రీడింగ్.
అంటే ఏదైనా పుస్తకం చదవడం ద్వారా కానీ ఇట్లాంటి ద్వారా వచ్చేది రీడింగ్ ద్వారా వస్తుంది. రెండు రైటింగ్.
ఓకే.
అంటే మనం చిన్నప్పుడు రాస్తుంటాం కదా, చిన్నప్పటి నుంచి రాస్తుంటాం కదా, రాయడం ద్వారా వస్తుంది.
రాస్తూ ఉంటాం. ఓకే.
మూడు స్పీకింగ్, అంటే మాట్లాడడం ద్వారా వస్తుంది.
ఓకే. మాట్లాడు. అవును.
నాలుగు లిజనింగ్. లిజనింగ్ అంటే ఏంటి?
వినడం.
వినడం కాదు, అదే నువ్వు చేస్తున్న తప్పు.
ఓకే.
లిజనింగ్ అంటే వినడం కాదు, లిజనింగ్ అంటే అర్థం చేసుకోవడం, విన్నది అర్థం చేసుకోవడం.
<laughs> ఓకే.
వినడం అంటే నీకు ఏదో ఇప్పుడు ఇలా ఇలా శబ్దం అయింది, ఆ శబ్దాన్ని వింటున్నావు, కానీ ఆ శబ్దము వినడం మటుకే హియరింగ్ అంటారు.
విన్నాను.
లిజనింగ్ లిజనింగ్ అంటే విన్నది అర్థం చేసుకోవడం.
ఓకే.
ఇప్పుడు ఆ నాలెడ్జ్ నేను చెప్పాను కదా, first reading, writing, speaking, listening.
Listen.
దేని ద్వారా ఎంత పర్సంటేజ్ వస్తుందో నేను చెప్తాను.
ఓకే.
ఈ రీడింగ్ ద్వారా టెన్ పర్సెంట్, రైటింగ్ ద్వారా ఫిఫ్టీన్ పర్సెంట్ నాలెడ్జ్, స్పీకింగ్ ద్వారా థర్టీ పర్సెంట్ నాలెడ్జ్ వస్తుంది, లిజనింగ్ ద్వారా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ నాలెడ్జ్ వస్తుంది. అంటే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ నాలెడ్జ్ని కనుక మనం నాలుగు విధాలుగా కనుక మనిషికి వస్తున్నాయంటే ఈ పర్సంటేజ్లో వస్తాయి. అందుకే చిన్నప్పటి నుంచి మనకి పిల్లలకి నేర్పించేది ఏంటి knowledge? Reading, writing, reading, writing, ఇట్లాంటి వాటికే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. సో సాధారణంగా పిల్లలందరూ కూడా చదువుకున్న వాళ్ళు, ఇప్పుడు మంచి ఐఏఎస్లు వీళ్ళందరూ కూడా మంచి చదువుకున్న వాళ్ళకి వీళ్ళు ఎంతసేపు రీడింగ్ అండ్ రైటింగ్ మీదే కాన్సన్ట్రేట్ చేశారు. అంటే ten plus fifteen twenty five percent knowledge మీదే కాన్సన్ట్రేట్ చేసి మంచి స్థాయిలో ఉంటున్నారు.
Twenty five percent.
అదే గనక ఒక పొలిటీషియన్స్ తీసుకో, ఒక బిజినెస్ మ్యాన్స్ తీసుకో, వాళ్ళు ఎంతసేపు ఏంటంటే స్పీకింగ్ అండ్ లిజనింగ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు.
ఓకే.
అంటే thirty and forty five percent మీద, అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నాలెడ్జ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు అత్యున్నత స్థాయిలో ఎవరైతే ఉన్నారో, అత్యంత ధనికులు కావచ్చు, లేదా అత్యున్నత పదవుల్లో ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ కానీ ఎవరైనా సరే, వాళ్ళు ఈ స్పీకింగ్ అండ్ లిజనింగ్ ద్వారానే నాలెడ్జ్ ఎక్కువ పొంది ఉన్నారు.
ద్వారానే ఎక్కువ నాలెడ్జ్ పెంచుకున్నారు.
సో అందుకే మన ఇండియాలో సాధారణంగా ఎక్కువ శాతము మంచి చదువుకున్న వాళ్ళు వాళ్ళందరూ తక్కువలో ఉన్నారు. ఇదే చదువుకోకుండా రీడింగు రైటింగ్ కాకుండా స్పీకింగ్ లిజనింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేసిన వాళ్ళు ఎక్కువ స్థాయిలో ఉన్నారు.
ఎక్కువ స్థాయిలో ఉన్నారు.
ఇప్పటికీ మీరు కొన్ని దేశాల్లో చూసినట్టయితే లీ స్పీకింగ్ అండ్ లిజనింగ్ మీద క్లాసెస్ తీసుకుంటున్నారు, కానీ మన ఇండియాలో తీసుకోవట్లేదు. సో మన వాళ్ళు ఏంటంటే ముఖ్యంగా లిజనింగ్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది కాబట్టి దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. అందుకే దేవుడు రెండు చెవుల్ని ఇచ్చాడు, ఒక నోరునిచ్చాడు. ఎందుకంటే రెండు చెవులతో విని అర్థం చేసుకుని ఒక నోటితో మాట్లాడాలి.
వినాలి.
సో ఇప్పుడు నేను నీకు, నువ్వు అడిగావు కదా నేర్చుకుంటాను నాలెడ్జ్ విషయంలో చెప్తా అన్నారు కదా అని, నేను నీకు ఒక లైవ్గా ప్రాక్టికల్ టెస్ట్ పెడతాను.
ఓకే.
ఆ టెస్ట్ని నువ్వు ఏ విధంగా చేస్తావో చూద్దాం.
ఓకే.
సో ఈ టెస్ట్ ఏంటంటే, నేను ఇప్పుడు నీకు చెప్పేది విని అర్థం చేసుకుని నేను చెప్పినట్టుగా చెయ్యి.
ఓకే.
ఇప్పుడు నీ చేతిని ఇలా పెట్టు, నీ యొక్క గెడ్డాన్ని ముట్టుకో ఈ రెండు వేలతో. నేను నీకేం చెప్పాను?
గడ్డాన్ని ముట్టుకోమన్నారు.
నువ్వు ఎక్కడ ముట్టుకున్నావు?
<chuckles> చిన్నుని ముట్టుకున్నాను.
బుగ్గల్లో ముట్టుకున్నావు. సో నువ్వు ఇది విని అర్థం చేసుకోలేదు.
అవును.
గెడ్డం అంటే ఏది? ఇది.
అవును. మీరేం చేస్తే అది నేను చేశాను గానీ, నేను అది హ్మ్, వినకుండానే అంటే మీ మీరు ఏం చేశారో అది చేశాను గానీ, మీరు చెప్పింది నేను చెవులకు వినిపించుకోకుండా చేశాను.
సో అది మనిషి లిజనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే. ఓకే. అవును.
దీన్ని ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇప్పుడు ఇంగ్లీష్లో చెప్తాను.
ఓకే.
నేను చెప్పేది విని అర్థం చేసుకుని ఆ విధంగా చేయి. Put your hand like this, put your hand like this, touch your chin like this.
Okay. Okay.
What did I say? Chin.
Chin.
This is cheeks, this is chin.
<chuckles> Yes. Chin.
So మనిషి సాధారణంగా ఏంటంటే ఎంతసేపు అది చూసింది చే చేస్తూ ఉన్నావే కానీ అర్థం చేసుకోవట్లేదు.
అర్థం చేసి వినట్లేదు.
సో ఇప్పుడు నీకు అర్థమైంది కదా నాలెడ్జ్ ఏ విధంగా సంపాదించాలనేది.
చెప్పింది. అర్థమైంది. ఓకే.
నాలెడ్జ్ అనేది లిజనింగ్ అండ్ స్పీకింగ్లో ఉంటుంది. ఇప్పుడు సాధారణంగా ఈ రోజు రేపు జనరేషన్ ఎంతసేపు ఏంటంటే
పిల్లలు పిల్లలు చాలామంది ఏంటంటే పేరెంట్స్ పిల్లలకి స్కూల్స్కి పంపించి, పెద్ద పెద్ద స్కూల్స్ అండి, పెద్ద పెద్ద స్కూల్స్కి పంపించి వాళ్ళు చదవకపోతే వాళ్ళని కొట్టి తిట్టి చదవాలి చదవాలి. నిజంగా ఒక పాయింట్ చెప్పారు తను, చదువు ఉన్నవాడి కంటే చదువుకోని వాడు ఎక్కువ స్థాయిలో ఉన్నారు. అంటే చదువుకోకూడదా అనేది కాదు, అంటే ప్రాక్టికల్ మెయిన్ ఇంపార్టెంట్. మనము హ్మ్, వినడం, అలాగే చూడడం, తెలుసుకోవడం అనేది మీరు చదివి బట్టి బట్టి చదివే నాలెడ్జ్ కంటే కూడా మనం ఏదైనా విని దాన్ని అర్థం చేసుకునే నాలెడ్జి ఎక్కువ రోజులు మనకి మైండ్‌లో ఉంటుంది.
ఇప్పుడు ఈ లిజనింగ్ అంటే ఈ లిజనింగ్ లేకపోవడం వల్ల ఎన్నో అపార్థాలకి దారితీస్తుంది.
అవును.
మీరు ఎదుటివాడు ఏం చెప్తున్నాడు అనేది మనం అర్థం చేసుకోగలిగితే చాలా అపార్థాలు తొలగిపోతాయి.
చేసుకో. అవును.
అంతే. ఓకే, అర్థమైంది కదా ఇప్పుడు.
చాలా చక్కగా చెప్పారు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, మనము లిజనింగ్ మనం ఎలా వింటాము, ఎలా అర్థం చేసుకుంటాము, దీని గురించి మనం ఎలా అర్థం చేసుకోవాలి అనేది చాలా చక్కగా వివరించారు. గుర్తుపెట్టుకోండి, మనం చదివి పిల్లలని కూడా చాలా ఇవాళ ఎగ్జామ్స్ టైం వచ్చిందంటే పేరెంట్స్ అయితే ఏంటి, స్కూల్లో టీచర్స్ అయితే ఏంటి, పిల్లల్ని కూర్చోబెట్టేసి రాపిడి చేసేసి చదువు చదువు అని కొట్టేసి తిట్టేసి వాళ్ళని మంచి మార్కులు తేవాలి అనేది ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళ మైండ్లో ఎలా వాళ్ళకి అది అర్థం చేసుకోవాలి అనేది నేర్పించట్లేదు.
ఇప్పుడు ఇంకోటి, చాలామంది పిల్లలు చాలా పాఠ్యపుస్తకాల్లో చదివేస్తున్నారు, బట్టి కొడుతున్నారు, కానీ వాళ్ళకి ఎంతవరకు ఆ స్టోరీ అర్థమైంది, లేకపోతే ఎంతవరకు ఆ పాఠం అర్థమైంది అంటే అర్థం చేసుకోలేకపోతారు.
బట్టి కొడుతున్నారు కానీ అర్థమైంది.
అంటే వాళ్ళు టీచర్ చెప్పేది గనక వింటే చదివే అవసరం లేదు.
అవును. అవసరం లేదు. అవును.
అందుకే మనం పురాకాలంలో అనేవాళ్ళు ఏకసంతాగ్రహి అని.
అవును.
టీచర్ చెప్పేది వింటే చాలు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కిలోలు కిలోలు పుస్తకాలు వేసుకుని వెళ్తున్నారు తప్ప అసలు టీచర్ చెప్పేది ఎంతవరకు విని మనం అర్థం చేసుకుంటున్నాం అనేది అది చాలా ఇంపార్టెంట్.
చాలు. పుస్తకాలు. అవును. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, లిజనింగ్ స్కిల్స్ ఎలా ఉండాలి ఏంటి అనేది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వారు awesomecreators సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.